ఎవరిని అడుగుతాము? సమస్యలు వచ్చినప్పుడు ఎవరిని అడుగుతాం మనము? ఇంట్లో తల్లిదండ్రులకు అడుగుతాం, స్కూల్లో అయితే గురువులను అడుగుతాం, పక్కకున్న స్నేహితులను అడుగుతాం, కావాలంటే ఇప్పుడు మొబైల్లో కూడా అడుగుతున్నాం. కొన్ని సాల్వ్ అవుతుంటాయి, కొన్ని సమస్యలకు అసలు పరిష్కారమే దొరకదు. మరి మొత్తానికి మనకు పరిష్కారం దొరకాలంటే ఏం చేయాలి? ఆ పరిష్కారం అంటే ఆ సమస్యలు వచ్చినప్పుడు ఎలాంటి సమస్యలు వస్తాయి మనకు అన్నది మనం కొన్ని విషయాల ద్వారా మనం తెలుసుకుందాం. ఏంటిదంటే ఇక్కడ యాక్టివిటీ ఇప్పుడు డిస్కషన్ టైం అన్నమాట. డిస్కషన్ చేసుకుంటే నేను అడిగే వాటికి కొంచెం సమాధానం చెప్పండి. తప్పైనా పర్వాలేదు, ఒప్పైనా పర్వాలేదు, దానికి ఏం పడాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఒకటి, మనకు ఆర్థిక సమస్య వచ్చిందనుకోండి, పైసల విషయంలో, ఆర్థికం అంటే తెలుసు కదా, అప్పుడు పైసలు చాలామందికి ప్రయా అంటే ఏంటిది విఫలమైపోతారు. చాలామందికి ప్రాబ్లమ్స్ ఏంటిదంటే పైసల గురించి. లేదంటే మనం చేస్తున్నటువంటి ఏదైనా బిజినెస్ ఫెయిల్ అయిందనుకోండి, లేదంటే కొన్నిసార్లు పెద్దగైన తర్వాత కూడా ఎందరో ఎలక్షన్లలో పోటీ చేస్తారు. ఎలక్షన్లో పోటీ చేసి కూడా వాళ్ళు ఆర్థికంగా వెనుకబడిపోతారు, డబ్బులు కుప్పలు కుప్పలుగా ఖర్చు పెడతారు కదా. మళ్ళీ అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి? Three times four times election నిలబడ్డ తర్వాత మనము చదువుకున్న వాళ్ళం కదా, మన తోటి వాళ్ళు, మన స్నేహితులు, మన బంధువులు నిలబడతారు. టూ త్రీ టైమ్స్ పార్టిసిపేట్ చేసిన తర్వాత కూడా వాళ్ళు ఓడిపోయినారు అనుకో, వాళ్ళు చేసినటువంటి అప్పుల పాలైపోతారు. అలాంటి సమయంలో మరి వాళ్ళు ఏం చేయాలి? అంతేకాకుండా మన కుటుంబం లోపల కూడా ఏదైతే మన కుటుంబంలో ఉంటుందో, కుటుంబంలో కూడా ఒక్కోసారి డబ్బు డబ్బు లేకుండా ఆర్థిక సమస్య రావచ్చు. వచ్చినప్పుడు ఏంటిదంటే ఒక్కొక్కసారి ఎంత ఇబ్బందికరంగా ఉంటుందంటే, తినడానికి కూరగాయలు కొనుక్కుందామంటే కూడా ఇంట్లో ఉన్న పడేసిన న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, అవి అమ్ముకుంటే ఒక పది రూపాయలు వస్తాయి కదా, అలాంటి సిచ్యువేషన్ కూడా వస్తుంది. అంతేకాకుండా మనకు పెద్ద పెద్ద ఏంటిది ఎయిర్ ఫోర్స్లో ఒక పైలట్ కావాలనుకున్నాం అనుకోండి, చాలా ఉంటాయి, మీకు కూడా ఉంటాయి కదా, టీచర్ కావాలని ఉంటుంది, డాక్టర్ కావాలని ఉంటుంది. కానీ ఏంటిది అనుకున్నటువంటి మనకు వనరులు అనేవి ఇక్కడ ఉండవు. మన కుటుంబంలో మీకు చాలా ఉంది, నేను డాక్టర్ అవుతా అనుకుంటారు, కానీ డాక్టర్కి సంబంధించినటువంటి కోర్సు చదవడానికి కొంచెం డబ్బు కూడా ఖర్చు అవుతుంది. ఆ డబ్బును మన ఇంట్లో పెట్టేవాళ్ళు లేరు. అప్పుడు మనం ఏం చేయాలి? అంతేకాకుండా ఒక ఉద్యోగం వచ్చిన తర్వాత సెలెక్ట్ అయినాం, చదువుకునేది ఉద్యోగాల కోసమే కదా, ఉద్యోగంలో సెలెక్ట్ అయినాం. సెలెక్ట్ అయిన తర్వాత కూడా కొన్నిటికి డబ్బులు పెట్టాల్సిన అవసరం వస్తుంది. మరి అప్పుడు డబ్బులు కూడా లేవు, ఉద్యోగమే వచ్చింది కానీ డబ్బులు లేవు. అప్పుడు ఏం చేయాలి మరి మనం ఆలోచించాల్సినటువంటి విషయం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పెద్ద అయిన తర్వాత సుమారు యాభై నుంచి అరవై సంవత్సరాల వయసు వచ్చినప్పుడు మీకు ఏదో తప్పులో, చిన్న తప్పు వల్లనో పెద్ద తప్పు వల్లనో మీకు మన దేశం కాకుండా ఇతర దేశాలలో పోలీస్ స్టేషన్లో పంపాల్సిన అవసరం వచ్చిందనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? ఆ సమయం లోపల మనకు హెల్త్ అనేది సపోర్ట్గా కూడా ఉండదు. మరి ఆ టైంలో మనం ఏం చేయాలి? అవునా, ఆ వేరే దేశంలో పోలీస్ స్టేషన్లో ఉంచినప్పుడు మనకు ఎవరితో సంబంధాలు ఉండవు. అప్పుడు ఏం చేస్తారంటే కరెక్ట్గా మనకు ఉష్ణోగ్రత లేని సమయంలో కావచ్చు, ఎక్కువ ఎండలు ఉన్న సమయంలో కావచ్చు, ప్లేస్లో కావచ్చు, ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి సమయంలో మనం ఏం చేయాలి? సాధారణంగా నేటి కాలంలో ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే, ఇలాంటి ఏ ప్రాబ్లంలు వచ్చినా కూడా మనం ఏం చేస్తున్నాం సాధారణంగా ఇప్పుడు సమాజం లోపల సూసైడ్ అంటున్నారు అయిపోయి. కానీ ఇంత పెద్ద కఠినమైనటువంటి పరిస్థితులు మనకు వచ్చినప్పుడు కూడా మనం ఏం చేయాలి అనేది మనం తెలుసుకోవాలి.
అయితే ఇంకొకటి ఏంటిదంటే, ఒక గొప్ప కళను చూసిండ్రు అనుకుందాం, ఏదో కావాలనుకున్న ఒక కళ అంటే తెలుసు కదా మీకు. ఆ ఆ కళను కావాలనుకుంటే దాన్ని నెరవేర్చుకోవడానికి మీ దగ్గర సాధనాలు లేవనుకుందాం, ఎవరూ తోడు లేరు, కానీ మీరు ప్రయత్నం మాత్రం చేస్తూనే ఉంటున్నారు. మరి అప్పుడు ఏం చేద్దాం మన దగ్గర సాధనాలు లేనప్పుడు? అంతేకాకుండా మీరు అప్పుడు సంపాదిస్తున్నటువంటి ఏదైతే డబ్బు ఉంటుందో అందులో యాభై నుంచి అరవై శాతము ఇతరులకు ఇవ్వాల్సి వస్తుంది. కొన్ని ఉద్యోగాలు ఏ విధంగా ఉన్నాయంటే, ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా వాళ్ళు డిమాండ్ చేస్తారు, నాకు రెండు లక్షలు కావాలి, మూడు లక్షలు కావాలని ఉద్దేశం ఉంటుంది. ఆ రెండు లక్షలు లేవనుకో, మనం ఇంత తెలివితోని ఉద్యోగం సంపాదించి కూడా మనం వృధా అవుతుంది. మరి ఇలాంటి సందర్భాల్లో మనం ఏం చేయాలని ఆలోచించాలి. అయితే ఒక్కసారి అయిపోయింది, ఎక్కువ సేపులో ఒక ఇరవై నిమిషాలే, ఓకేనా? ఏదైనా మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు మనం నిరుత్సాహానికి గురవుతాం. ఇంతకుముందు చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ చెప్పినా కదా, పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు కానీ, ఇంకేమని చెప్పినా ఆర్థికంగా డబ్బులు లేనప్పుడు కానీ, ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా మన దగ్గర డబ్బులు లేనప్పుడు కానీ, ఇంతకంటే పెద్ద సమస్యలు అయితే మనకు రావు, ఇంతకంటే చిన్న సమస్యలు వస్తాయి నేటి కాలం లోపల. మరి ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అర్థం చేసుకోవాలి ఒకసారి. అబ్రహం లింకన్ గురించి విన్నారా ఎప్పుడైనా? అబ్రహం లింకన్ ఆయన ఎలక్షన్లో పోటీ చేస్తాడు అమెరికాలో. సుమారుగా పోటీ చేసిన ప్రతిసారి ఓడిపోవడమే. ఎన్నిసార్లు పోటీ చేస్తాడంటే ఫోర్టీన్ టైమ్స్ చేస్తాడు, పద్నాలుగు సార్లు ఓడిపోయాడు. పదిహేనవసారి అమెరికా దేశానికి అధ్యక్షుడు కావడం జరిగింది. అమెరికా సంయుక్త రాష్ట్రాలకు దేశానికి పదహారవ అధ్యక్షుడిగా ఎవరు అంటే అబ్రహం లింకన్. కానీ ఆయన ఎన్నిసార్లు ఓడిపోయిండు? పద్నాలుగు సార్లు ఓడిపోయిండు. మరి మనం ఏంటిది, ఒకసారి ఓడినామా, రెండోసారి ఓడిపోయినామా, మళ్ళీ ఏం చేస్తాం, ఇది మన వల్ల కాదు అంటాం. కానీ అబ్రహం లింకన్ ఆ విధంగా చేసిండా? చేస్తూనే పోయిండు. ఏం చేసిండు? ప్రయత్నం. అంటే గీత లోపల ఏమని చెప్తుందంటే, మనం ప్రయత్నం చేస్తూనే ఉంటే ఎప్పటికో ఒక రోజు మనం ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి విజయాలు మనం సాధించే అవకాశం ఉంటుందని చెప్తారు. ఈ అబ్రహం లింకనే కాకుండా మళ్ళీ ఇంకెవరంటే ఇదే ఉంటారు. నేను రెండో క్వశ్చన్ వేసిన, రెండో క్వశ్చన్ ఏమన్నా అంటే, కుటుంబంలో డబ్బు సమస్య ఉందని చెప్పినాం కదా, ఎయిర్ ఫోర్స్లో కూడా ఉద్యోగం వచ్చింది కానీ మనకు వనరులు లేవని చెప్పినాం. అబ్దుల్ కలాం గురించి విన్నారా? ఏపీజే అబ్దుల్ కలాం. ఏపీజే అబ్దుల్ కలాం ఏం చేసిండు? ఎందులో పనిచేసిండు? ఇస్రోలో పనిచేసిండు, డిఆర్డిఓలో పనిచేసిండు. కానీ ఆయన ఒక ధనిక కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి అవునా? ఆయన చదువుకునే సమయంలో ఆయన కూడా తగినటువంటి వనరులు కూడా లేవు. కానీ ఇస్రోలో పనిచేసినంత గొప్ప వ్యక్తి ఆయన అంత తయారైందంటే ఆయన ఏం చేసిండు? ప్రయత్నం చేస్తూనే ఉండు. అంతేకాకుండా ఆయన పోయిన తర్వాత ఇస్రోలో పనిచేస్తే ఆయనకు ఒక పేరు కూడా వచ్చింది, ఆయనంత గొప్ప ఎవరు కూడా పనిచేయలేదు, మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా, అవునా, భారతదేశ అంతరిక్ష పరిశోధకుడు అనే పేరు కూడా ఇచ్చిండ్రు. అంటే అబ్దుల్ కలాం ఎందుకోసం చెప్తున్నామంటే ఆయన చదువుకున్నప్పుడు కూడా ఆయన కూడా ఆర్థిక ఇబ్బందులు ఉండే, కానీ ఆయన ఒకటే ఏమనుకున్నా అంటే నేను ఏదైనా సాధించాలంటే, నేను ఒక సైంటిస్ట్ కావాలంటే నాకు డబ్బు అవసరం లేదు, నేను జస్ట్ ప్రయత్నం చేస్తూనే ఉంటా, ఆ ప్రయత్నం ఏ రోజు ఒక రోజు నాకు ఫలితం అనేది రాబడుతుంది అని. తర్వాత ఏంటిదంటే లోకమాన్య తిలక్ ఇంతకుముందు చెప్పిన పెద్ద అయిన తర్వాత అనుకోకుండా మనకు జైల్లో ఉండాల్సినటువంటి సందర్భం వచ్చినప్పుడు లోకమాన్య తిలక్ విన్నారా? కఠినమైనటువంటి పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్లో ఉంటే చాలా రోజులు బందీ చేస్తారు. స్వరాజ్యం కోసం పోరాడితే, మన దేశం కోసం, జాతీయోద్యమం కోసం పోరాడితే ఎన్ని అయితే ఆ పోలీస్ స్టేషన్లో ఉండి మనం ఏంటాం, ఈ నాలుగు గోడల మధ్య ఇదే నా జీవితం అనుకుంటాం. కానీ ఎప్పుడు కూడా బాధగా ఫీల్ కాలే, అయ్యో నాకు బయట అంటే బాగా పనులు ఉంటుండే, పోలీస్ స్టేషన్ లేచిండ్రు కదా, ఇక్కడ మంచి టైం ఏం చేసిండు, పుస్తకాలు రాయడం స్టార్ట్ చేసిండు. పోలీస్ స్టేషన్లో సుమారుగా నాలుగు వందల పుస్తకాలు రాయడం జరిగింది. ఆయన ఎప్పుడు కూడా నిరుత్సాహానికి గురి కాలేదు. అయ్యో నాకు పోలీస్ స్టేషన్ లేచిండు కదా, బయట ఏమనుకుంటారు కదా, ఎందుకు పోలీస్ స్టేషన్ లేచిండు, తప్పు చేయలే, ఒక దేశం కోసం పోరాడితే కాబట్టి రావడం జరిగింది. కాబట్టి ఏం చేసిండు, అదే టైం లోపల నాలుగు వందల పుస్తకాలు రాసిండు. అంతేకాకుండా ఒక గ్రంథాన్ని కూడా రాసిండు, ఏది, గీతా రహస్య అనేటటువంటి అద్భుతమైనటువంటి గ్రంథాన్ని రాసిండు పోలీస్ స్టేషన్లో కూడా ఉండి. ఎందుకోసము? ఆయన మానసికంగా దృఢంగా ఉన్నాడు. మానసికంగా అంటే మెంటల్గా, మానసికంగా అంటే తెలుసు కదా, ఒత్తిడికి లోను కాకుండా శారీరకంగా ఎంతో దృఢంగా ఉన్నప్పటికీ మనం మానసికంగా దృఢంగా లేకపోతే వేస్టే మనం, అవునా కాదా? కాబట్టి ఇంకొకటి ఏంటంటే శివాజీ మహారాజ్ గురించి విన్నారు ఎవరైనా? ఎంతమంది విన్నారు? చేయలేపండి. శివాజీ మహారాజ్.